హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లిపాయ టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నాను. దీని రుచి అయితే జన్మలో మర్చిపోలేరండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూడండి, మళ్ళీ ఇలానే కావాలని అడుగుతారు. ఇప్పుడు వరకు ఈ టేస్ట్ ఎందుకు మిస్ అయ్యారని అనుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. టిఫిన్లోకైనా అన్నంలోకైనా ఇలా వేడివేడిగా నెయ్యి వేసుకొని తినండి. ఎంత తింటారో మీకే తెలీదు, అంత బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ టమాటా ఉల్లిపాయ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చట్నీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. ఇలా జీలకర్ర చిటపటలాడినప్పుడే 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒకటి ఉల్లిపాయ వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు లైట్గా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్క అల్లం తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి అల్లం వేసుకున్నాక ఇంకొకసారి ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఇలా ఒక 50% ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోండి. 3 పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. కొంచెం కొత్తిమీర, మెయిన్గా ఈ చట్నీకి కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకోండి. ఇలా ఇవన్నీ వేశాక టమాటా మెత్తపడే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం యాడ్ చేయకూడదండి. టమాటా ఉడుకుతున్నప్పుడు వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే టమాటా బాగా మగ్గిపోద్ది. చూడండి, టమాటా ఉడుకుతున్నప్పుడు ఇలా వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఇలా కుక్ చేస్తున్నప్పుడే మీరు కారం ఎంత తింటారో చూసి పచ్చిమిర్చి వేసుకోండి. స్టార్టింగ్ 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదండి. ఎండుమిరపకాయలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలానే చట్నీ కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. ఎండుమిరపకాయ కూడా కొంచెం స్పైసీయే కదండి, చూసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు టమాటా కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయింది కదా, పచ్చిమిర్చి కూడా బాగా ఉడికిపోయింది. ఇలా మెత్తపడే వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారాక ఇలా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా డైరెక్ట్గా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా చట్నీలోకి తాలింపు రెడీ చేసుకోండి. కొన్ని టమాటా చట్నీలకి తాలింపు లేకపోయినా కూడా డైరెక్ట్గా తినచ్చండి. ఈ టమాటా ఉల్లిపాయ చట్నీకి అయితే తాలింపు కంపల్సరీ వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చట్నీ బౌల్లోకి వేసుకున్నాక నేనైతే ఇప్పుడు ఇడ్లీలోకి వేసుకుంటున్నాను కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. అదే మీరు అన్నంలో కలుపుకుని తిన్నప్పుడైతే ఇలా డైరెక్ట్గానే గట్టి చట్నీ వేసుకొని తినచ్చు.
ఇప్పుడు తాలింపు వేసుకొని కలుపుకోండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా వేసుకున్నప్పుడు ఇలా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. రైస్లోకైతే డైరెక్ట్గా వేసుకుని తినచ్చు. మార్నింగ్ చేసుకుంటే బ్రేక్ఫాస్ట్లోకి సరిపోద్ది, ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా సరిపోద్ది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇలా ప్లేట్లో వేడివేడి ఇడ్లీ వేసుకొని పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాక రెడీ చేసుకున్న టమాటా చట్నీ వేసుకుని తినండి, అమృతంలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్క ఇడ్లీ లోపలికి వెన్న పూసలా వెళ్ళిపోద్దండి. ఈసారి టమాటా ఉల్లిపాయ చట్నీ చేసినప్పుడు మాత్రం నా స్టైల్లో చేయండి, అందరికీ నచ్చుతుంది. చూసారు కదా టమాటా ఉల్లిపాయ చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.